హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభివందనాలు, అలాగే రాఖి పౌర్ణమి శుభాకాంక్షలు. నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనమందరము దేశానికి రక్ష. ఈ స్లోగన్ ఎంతో పవిత్రమైనది. ప్రతి సోదరి ప్రతి సోదరుడు రాఖీ కట్టే సందర్భంలో చెప్పుకోవలసిన మాటలు ఇవి. ఇవి మాటలే కాదు, పదునైన అస్త్రాలు. మన దేశంలో రక్షా బంధన్ పండుగని ఎంతో ఆత్మీయంగా సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటాము. ఈ రాఖీ పండుగ కుటుంబ వ్యవస్థ యొక్క ప్రేమానురాగాలను తెలియజేస్తాయి. ముఖ్యంగా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళ ఆత్మీయ ఆప్యాయతకు నిలువుటద్దం ఈ రక్షా బంధన్. ప్రపంచ దేశాలనే మన భారత జాతి సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ వారిని మంత్రముగ్ధులను చేస్తున్నది. మన భారతదేశ మట్టిలోని మాధుర్యాన్ని ఎల్లవేళలా కాపాడుకుంటూ రాఖి పౌర్ణమి అందరి జీవితాలలో సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు, ఐకమత్యము, ముఖ్యంగా తోబుట్టువులైన అన్నా చెల్లెళ్ళ మధ్య అనుబంధం మరింత పెరగాలని మనసారా కోరుకుంటున్నాను. అసలు రాఖీ పండుగ అంటేనే ఒక తెలియని ఆప్యాయతకు లోనైతాం. పండుగకు ముందే రాఖీలు కొనుగోలు చేసి తెల్లవారి జాము నుండే తోబుట్టువుల కోసం ప్రయాణాలు, ఎదురు ఇదొక తీయని అనుభూతి.
రాఖీలు కట్టడం, సోదరులకు నోరు తీపి చేయడం, బదులుగా వారు వారికి తోచిన విధంగా బహుమతులు ఇవ్వడం, ఒకే చోటుకు చేరి ప్రత్యేక వంటకాలు చేసుకొని భోజనాలు చేయడం, ఇది ఒక సంబరం, ఒక సంతోషకరమైన వాతావరణం.
తోబుట్టువులు ఏదో ఒకరోజు కలుస్తూనే ఉంటారు. కానీ రాఖీ పండుగ రోజు కలవడం మాత్రం ఒక తీయని ఆత్మీయ అనుభూతిని ఇస్తుంది. రాఖీ పండుగ అన్న చెల్లెలనే కాకుండా స్నేహితులు మరియు ఇతర బంధువులు కూడా జరుపుకోవడం ఆనవాయితీ. పండుగను తెలుగువారు అందరూ ప్రేమానురాగాలతో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి రాఖి పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతూ మీ సోదరుడు జనగామ తిరుపతి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. రాఖీ పండుగ ఇష్టమైన ప్రతి ఒక్క అన్న చెల్లెకి ఈ వీడియోను షేర్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ కృతజ్ఞతలతో మీ జనగామ తిరుపతి.